Hi friends, welcome to my channel Rishi Sri ideas and vlogs. ఈరోజు అయితే మన ఇంట్లో ఏం లేనప్పుడు మనం చారు అలా తినాలనిపించినప్పుడు సింపుల్గా ఒక రెండు అయినా పర్లేదు, మూడు అయినా పర్లేదు, టమాటాలు ఉంటే చాలండి, మనం tamato rasam చేసేసుకుందాము. చాలా ఈజీగా అండ్ టేస్టీగా అండ్ చాలా క్విక్గా ఫైవ్ మినిట్స్లో అయ్యే రెసిపీ అండి. సో ఫస్ట్ అయితే మనమైతే ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ ఒక one tablespoon and half oil అయితే నేను ఇక్కడ తీసుకుంటున్నాను. సో ఇట్లా ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇందులోకి జీలకర్ర వేసుకోవాలండి. ఇంకా ఆవాలు ఉంటే ఆవాలు కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర లేవు, స్కిప్ చేసేసాను. మనం ముందుగానే ఇక్కడ కొన్ని చింతకాయలు, ఒక నాలుగైదు చింతకాయలైనా పర్లేదు, నిమ్మకాయ సైజులో ఉండే చింతపండు అయినా పర్లేదు, నానబెట్టుకోవాలి. నేను నానబెట్టుకున్నాను, చూడండి ఎంత బాగా వచ్చిందో. సో ఇట్లా మొత్తం దీని నుంచి మనం గుజ్జు తీసేసుకొని ఒక చిన్న బౌల్లోకి పోసేసుకొని పెట్టుకోవాలన్నమాట. బాగా మీకు చూడండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు మనకి ఇది కొంచెంగా బ్రౌన్ కలర్లో వచ్చేదాకా వెయిట్ చేయాలి. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లోకి ఒక చిన్న ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. మిర్చి ఒక ఫోర్ మిర్చి అయినా పర్లేదు, ఒక త్రీ మిర్చి అయినా పర్వాలేదు, తీసుకొని వేసుకొని ఇంకా కట్ చేసుకొని వేసేసుకోవాలి. తర్వాత ఇంకా ఇందులోకి ఒక రెండు ఎండుమిరపకాయలండి, ఉంటేనే వేసుకోండి, లేదంటే నో ప్రాబ్లం. ఎందుకంటే మనం పచ్చిమిర్చి వేసాము. ఒకవేళ పచ్చిమిర్చి లేకపోయినా ఎండుమిర్చి వేసుకున్నా నో ప్రాబ్లం అండి. ఎందుకంటే మనం కారం కూడా వేసుకుంటాం కాబట్టి టేస్ట్ అయితే బాగా వస్తుందన్నమాట. నేను ఉన్నాయి కాబట్టి వేసేస్తున్నాను. సో ఇవి ఎట్లాగో మన ఇంట్లో కంపల్సరీ ఉంటాయి కదండి, సో అందుకనే ఈజీగా వేసేసుకోవచ్చు అనమాట. నేను అయితే టమాటాలు తీసుకొని మిక్సీ చేసి ఇలా పెట్టుకున్నాను ముందుగానే. త్రీ టమోటోస్ తీసుకున్నానండి అంతే, జస్ట్. అందుకే క్వాంటిటీ ఇంత తక్కువగా ప్రతి ఒక్కటి తీసుకుంటున్నాను అనమాట. మీకు తెలుసు కదండి, క్వాంటిటీకి తగ్గట్టుగా అన్నీ తీసుకోవాలి. అండ్ ఇంకోటి ఏంటంటే నేను చింతపండు గుజ్జు నుంచి తీసి పెట్టుకున్న ఈ చింతపండు ఉంది కదండి, సో ఇట్లా వచ్చిందనమాట. చూడండి, ఇవి ఆల్రెడీ బ్రౌన్ కలర్లోకి వచ్చేస్తున్నాయి. ఇంకా ఈ ఈ గ్యాప్లో మనం ఏం చేయాలంటే ఇంకోసారి అన్నీ దగ్గరగా కదుపుకొనేసి ఇంకా ఇందులోకి వెల్లుల్లి రెబ్బలు దంచి పెట్టుకున్న, అప్పుడే ఫ్రెష్గా దంచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు అయితే వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు లేకపోయినా పర్వాలేదు, మనమైతే వెల్లుల్లి పేస్ట్ అయినా వేసుకోవచ్చు. కానీ వెల్లుల్లి రెబ్బలు వేస్తే చాలా బాగుంటుందండి టేస్ట్. ఒక మూడు వేసుకున్నాను నేను. తర్వాత ఇంకా పసుపు వేసుకున్నాను కొద్దిగంత. తర్వాత నెక్స్ట్ వచ్చేసి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే కారం వేసుకుంటున్నాను. సో కారం ఎక్కువ తినే వాళ్ళైతే పర్లేదండి, వన్ టేబుల్ స్పూన్ వరకైనా వేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇంకా నేనైతే దీనికి సరిపడా, ఇంకా రిషి కూడా ఉన్నాడు కాబట్టి ఎక్కువ కారం తినడు కాబట్టి దానికి తగ్గట్టుగా నేను చేస్తున్నాను ఇక్కడ. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇదైతే ఎంటీఆర్ రసం మసాలా అన్నమాట. నేను ప్రతి ఒక్కటి అన్నీ ఎంటీఆర్ వాడతానన్నమాట. ప్రతి ఎంటీఆర్ అయితే వాడతాను, చాలా బాగుంటుంది అనిపిస్తుంది నాకు, అందుకనేసే. ఇంకా నెక్స్ట్ ఇంకా ఇందులోకి మనము రసం తీసి పెట్టుకున్నాం కదండి చింతపండుది, అది ఇంకా టమాటో పేస్ట్లోకి వేసేసుకొని డైరెక్ట్గా ఇందులోకి పోసేసుకోవడమే. మీ ఇష్టం అండి, మీకు అంత ఓపిక ఉంటే ముందు టమాటా పేస్ట్ ఈ తాలింపులో వేసుకొని ఒక టూ మినిట్స్ మరగనిచ్చి తర్వాత చింతపండు రసం కూడా వేసుకోవచ్చు. అలా అయినా ఇలా అయినా ఒక్కటే, ఎందుకంటే మనం మరిగిస్తాం కాబట్టి బాగా మరుగుతుంది, టేస్ట్ కూడా బాగా వస్తుందన్నమాట. ఇప్పుడు చూడండి, ఇందులోకి మనము కొన్ని వాటర్ అయితే వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ అయితే వాటర్ వేసుకుంటున్నాను. క్వాంటిటీని బట్టి వేసుకోవాలన్నమాట వాటరు. చూడండి, నెక్స్ట్ వచ్చేసి ఇంకా తగ్గుపడు సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా మనం టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ వేసుకొని చూడండి, టేస్ట్కి తగ్గట్టుగా నేనైతే one tablespoon and half salt అయితే ఇక్కడ వేసేసుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మొత్తంగా కలుపుకోవాలి. కలుపుకునేసి ఇంకా దీన్ని బాగా మరగబెట్టాలండి. ఒక ఫైవ్ మినిట్స్ మరగబెట్టాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి కరివేపాకు కూడా వేసేసుకోవాలి ఇందులోకి. మనము చాలా చాలా టేస్ట్ వస్తుందన్నమాట. చూడండి, నేను ఇందులోకి షుగర్ వేస్తున్నాను కొద్దిగా, ఎందుకంటే ఇంగువ లేదు కాబట్టి నేను షుగర్ వేస్తున్నాను, యాడ్ చేస్తున్నాను. ఇంకా మనకి షుగర్ యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా బాగా టేస్ట్ వచ్చి వస్తుందన్నమాట. డిఫరెంట్గా చాలా బాగా మంచి కమ్మటి స్మెల్ వస్తుంది ఈ మూమెంట్లో. చూడండి, ఈ టైంలో ఇట్లా మసులుతున్నప్పుడు మనము ఇంకా చూసుకోవాలి సాల్ట్ అడ్జస్ట్ అయ్యిందా లేదా అనేసి కూడా చూసుకుంటున్నాను. ఇక్కడ నేను సాల్ట్ కూడా అడ్జస్ట్ అయిపోయిందనమాట, కరెక్ట్గా పర్ఫెక్ట్గా వేసాను, చాలా బాగా వచ్చింది. ఇంకా ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని ఇంకా మనం దించేసుకోవడమే అండి. చాలా బాగుంటుంది ఈ tamato rasam, పిల్లలు కూడా చాలా ఈజీగా తినేస్తారు. అండ్ దీని పక్కన మనం ఏదైనా ఫ్రై చేసుకుని ఈ రసం పెట్టుకుంటే చాలా బాగుంటుంది, చాలా చాలా బాగుంటుంది, చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకా రిషి అయితే అడుగుతుంటాడు అప్పుడప్పుడు, ఇంకా నాకు కూడా చేసుకోవాలనిపించినప్పుడల్లా ఇలా చేసుకుంటానన్నమాట. ఈజీగా అయిపోతుంది, త్వరగా అయిపోతుంది. ఏ ఫ్రైతో అయినా దీన్ని మనం సర్వ్ చేసుకొని తింటే చాలా చాలా బాగుంటుందండి. ఈ వీడియో అయితే ఇదన్నమాట. ఇంకా నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం అనమాట. సో నా ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం అయితే చూసినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇంకా ఇలాంటి ఎన్నో వీడియోస్ మళ్ళీ వస్తూనే ఉంటాయండి తప్పకుండా. ఫైనల్గా tamato rasam అయితే రెడీ అయిపోయింది. ఇంకా సో ఫైనల్గా అయితే ఎంత టేస్టీగా తినాలనిపిస్తుందో కదా అండి. మరి బాయ్ ఫ్రెండ్స్. ఇంకా.